ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల క్షేత్రపాలకుడైన శివదేవుని ఆలయంలో దాదాపు 4.50 కోట్లతో నిర్మించిన ఆలయ రాజగోపురంపై శిఖర ప్రతిష్ఠా మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. ఈ నెల 21న ప్రారంభమైన ఈ ఉత్సవాలు ఆదివారం జరిగిన శ్రీ మహాపూర్ణాహుతి హోమంతో పూర్తయ్యాయి. ఈ క్రమంలో ఉదయం ఆలయాన్ని పరిసరాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ముందుగా ఆలయ ప్రాంగణంలో మహాగణపతి పూజ, పుణ్యహవాచన, గత్యన్యాసం, బీజన్యాసం, ధాతున్యాసం, రత్నన్యాసాలు కార్యక్రమాలను అర్చకులు, పండితులు శాస్త్రోక్తంగా జరిపారు. అనంతరం యంత్రస్థాపన ఉదయం 9:25 యంత్ర సహిత శిఖర ప్రతిష్టాపనలు అర్చకులు, పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణల నడుమ ఘనంగా జరిగింది. అనంతరం ఆలయ యజ్ఞశాలలో శ్రీ మహాపూర్ణాహుతి హోమాన్ని జరిపి ఆశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు. ఆలయ ట్రస్టీ ఎస్వి నివృత్తరావు, ఈవో సత్యనారాయణమూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లైన్ ఉంటాయి ఈ సెంటర్, ఈ కోణాలన్నీ ఒక లైన్ ఉంటాయి సార్. ఇలా అభిషేకం చేస్తాం కదా సార్, పైన పూర్ణాలు కింద ఒడి పడతారు. చేస్తాం. అందరూ ఒక్కోసారి దిగండి దిగండి అందరూ. బాబా వచ్చండి, లైన్గా వచ్చండి, లైన్గా వచ్చండి.
ఏతదస్య కల్పయత్వగం హివేద్ధ యథా దధగ్గు స్వాహా. గ్రామధాతేన దక్షాణ యజ్ఞస్య మన్వతే మర్తాసః. స్వాహా. విద్వాంసో ముగ్ధాః దేవీజముండధాతు స్వాహా. విద్యా రుద్రావసమింధరాం పునర్బ్రహ్మాణో వసుని కరిష్యే. ఓం భూర్భువస్సువః స్వాహా. ప్రజాపతయ ఇదం నమః. పూర్ణాహుతిం హోష్యామి.
సన్నో వాతః పవతాం మాతరిశ్వాసన్నస్త.
నమః.